Hi friends, welcome back to my channel. నిమ్మకాయ కడుపుతో ఉండడం ఏంటి? మరి నిమ్మకాయ నువ్వు పెట్టావా పార్లరమ్మా? నాకు అలాంటి వేరే నమ్మకాలు ఏం లేవు అని చెప్పేసి రోహిణి అంటుంటే, నువ్వు పెట్టావా మీనా? నాకు వేరే ఏం పని లేదేంటండి అని మీనా అంటుంది. చూసావా చూసావా, ఈ ఇంట్లో నగలు మాయం చేసింది ఒక్కరు కాదు ఇద్దరు అని చెప్పడానికి రెండో నిమ్మకాయ పుట్టుకు వచ్చింది. చూసావా నిమ్మకాయమ్మ, ఒకటి అమ్మ నిమ్మకాయ, ఇంకోటి కొడుకు నిమ్మకాయ. రాత్రంతా పురిటి నొప్పులు పడి పడి తెల్లేసరికి నిమ్మకాయ అంత పండుని జన్మనిచ్చింది అని బాలు అంటుంటే, రే చీ ఆపరా, ఆ రెండో నిమ్మకాయ నేనే పెట్టాను అని ప్రభావతి అంటుంది. నువ్వా? ఎందుకమ్మా? ఏ నిమ్మకాయ నువ్వే పెట్టాలా, ఇంకెవరూ పెట్టకూడదా? ఈ పోటీ ఏంటత్తయ్యా అని రోహిణి అంటంటే, బాలు నిమ్మకాయ పెట్టడానికి ఒక కారణం ఉంది, మరి మీరెందుకు పెట్టారు? ఓహో, నా మంత్రశక్తికి విరుగుడా ఇది. మంత్రించిన నిమ్మకాయకి మా అమ్మాయి మా అమ్మ నిమ్మకాయ పెట్టడంతో తిప్పి కొడదాం అనుకున్నావా ఏంటి అని చెప్పేసి బాలు అంటుంటే, అత్తయ్య మీరు అసలు కామాక్షి పిన్నిని హాస్పిటల్కి తీసుకువెళ్తానన్నా వెళ్ళారు కదా, మరి ఇది ఎక్కడి నుంచి తెచ్చారు? డిశ్చార్జ్ అయిన పేషెంట్కి తిప్పి పడేస్తారు అదేనా అని బాలు అంటుంటే, ఛీ ఆపరా, ఇది నేను వచ్చేటప్పుడు దారిలో గుడికి వెళ్తే అక్కడ పూజారి ఇచ్చాడు, అక్కడ ఎక్కడ పెట్టడం ఎందుకని దేవుడు గుట్లు పెట్టాను. నువ్వు వెళ్ళింది ఏ గుడికమ్మా? నీకు గుళ్ళు ఎక్కడుంటాయో తెలుసా? వైన్ షాప్ల అడ్రస్లు తప్ప నీకేం తెలియదు కదా. ఆ మంచిది, ఈ రెండు నిమ్మకాయ ఎంత పవర్ఫుల్ అయినా నా నిమ్మకాయ పవర్ మాత్రం తగ్గదు. ఒక్క రోజులో నా నిమ్మకాయ శక్తి ఏంటో తెలిసిపోతుంది, నగల దొంగలకి తగిన శిక్ష వేస్తుంది అని బాలు అంటుంటే ఇంకా భయపడిపోతారు ఇక ప్రభావతి మరియు మనోజ్. ఆ తర్వాత దొంగ బతుకు ఎంత ధైర్యంగా ఉంటుందంటే, దయనీయంగా ఉంటుందంటే, నేను మా కుక్కు మంచము డొక్కు కంచము అందులో కూడు కంచము ఇంతే నా ప్రపంచము అని మూగుతూ ముక్కుతూ మంచంలోనే ఒకటి రెండు అన్నీ వేసుకుంటూ ఉంటుంటే ఇంక బాలుచి ఆపరా అని ప్రభావతి అంటుంది. ఇక బాలు మీనా రూమ్లోకి వెళ్ళిపోయి నవ్వుకుంటూ ఉంటారు. ఎవండి, అక్కడ మీరు పెట్టిన నిమ్మకాయ పక్కనే వాళ్ళు ఇంకో నిమ్మకాయ ఎందుకు పెట్టారంటారు? గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టు విన్నావు కదా, ఇప్పుడు చూస్తున్నావు అనమాట మీనా. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టు నిమ్మకాయ పవర్ని నిమ్మకాయతోనే పటాపంచలు చేయాలని వాళ్ళ ప్లాన్. ఇలాంటి వాళ్ళు మన దేశంలో పుష్కలంగా ఉన్నారు, అందుకే నిమ్మకాయల వ్యాపారం లాస్ ఉండదు. నేనే గనక బాగా చదువుకుని ఉంటే నిమ్మకాయలు మూఢనమ్మకాల మీద ఒక విషయం మీద పెద్ద పుస్తకం రాసేవాణ్ణి. ఒక్క నిమ్మకాయతో వాళ్ళంతా ఎంత భయం పుట్టించారండి మీరు. నిమ్మకాయ అంటే ఏమనుకున్నావు మీనా? మీ అత్త మా అత్త వాళ్ళతో ఈ బోర్లింగం మనోజ్ వాడు ఈ బోర్లింగం మనోజ్తో ఎక్కడికి వెళ్ళారు కదా, ఎక్కడికి వెళ్ళారనుకున్నావు తెలుసా నీకు అని బాలు అంటుంటే, ఏదైనా గుడికా అని మీనా అంటుంది. ఈ ప్రేతాత్మ ముఖాలకి గుడికి వెళ్ళేంత అలవాటు ఉంటుందా?
మూఢనమ్మకాల పేరుతో తలస్నానం కూడా చేయకుండా ఇంత జుట్టు పెంచుకుని బొట్టులు పెట్టుకుని ఓం భీం బుష్ దుష్ అంటూ ఉంటారే, వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాడో వెయ్యో రెండు వేలో లాగేసి ఉంటాడు. వీళ్ళిద్దరి మొహం మీద కొంచెం విభూతి కొట్టి రెండు రూపాయలు పక్కనే రైతు బజార్లో నిమ్మకాయ ఒకటి చేతిలో పెట్టేసి అక్కడ దంతే ఇక్కడికి వచ్చి నిమ్మకాయని తంతే ఇక మన దగ్గర పెట్టేశారు. అంటే వీళ్ళు చేసేదంతా చూస్తుంటే వాళ్ళ మీద నాకు ఇంకా అనుమానం పెరుగుతుందండి. నిజం ఒప్పుకుంటారంటారా? వాడి ముఖం చూసావా మీనా, భయంతో ఎలా మాడిపోయిందో. వాడు దొంగే మీనా, అంతకు మించిన పిరుకోడు. వాడి దగ్గర నుంచి నిజం బయటికి రావడం చాలా ఈజీ. ఇప్పుడు వాడితో ఒక ఆట ఆడబోతున్నాను, ఖచ్చితంగా దొరికిపోతాడు. ఏం ఆట ఆడబోతున్నారండి? బీపీఎల్. బీపీఎల్ అంటే ఏంటండి? Balu premier league. అబ్బా ఇంగ్లీషే, మేము యూత్ అయినామా, ఆ మాత్రం ఇంగ్లీషు అప్పుడప్పుడు వాడాలి. ఇంతకు ఆట ఏంటో చెప్పలేదండి. చూస్తావుగా ఈ బాలు ఆడించే ఆట అని చెప్పేసి బాలు అంటే మీనా నవ్వుతుంది. ఇక నైట్ అవుతుంది. మనోజ్కి నిద్ర పట్టకుండా ఇంకా అటు ఇటు దొలుతూ ఉంటాడు. ఈ నిమ్మకాయ నా బతుకుతూ ఆడుకుంటుంది, ఛీ చచ్చిపోవాలనిపిస్తుంది. అమ్మో వదిలే, మళ్ళీ ఇప్పుడు తినని లేపితే ఈసారి పీక పిసికి చంపేస్తుంది. నువ్వు ప్రశాంతంగా పడుకో నిద్రపో రోహిణి. నేను బాగానే ఉన్నాను కదా. బాగానే ఉన్నానులే. నిద్ర కరువైంది. అబ్బా ఈ నిద్ర లేని రోజులు నాకు ఇంకెన్నాళ్ళు ఏంటో అని తనలో తను బాధపడుతూ ఉంటాడు ఇక మనోజ్. ఇక నిద్రమత్తులో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక బాలు వచ్చి ఈ బాలుగాడట మొదలు పెట్టేద్దామని ఇక తలుపు కొడతాడు మనోజ్ వాళ్ళ తలుపు బాలు. ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపించింది ఏంటి? నిజంగానే తట్టారా లేకపోతే నా భ్రమ భ్రమే అయి ఉంటుందిలే అని మనోజ్ అనుకుంటాడు. ఏరా మనోజ్, లోపల భయపడుతున్నావా? ఉండు, ఇంకా భయపడతానుండు, రారా సరసకు రారా అని బయట నుంచి ఇంకా తలుపు కొడుతూ ఉంటాడు బాలు. అబ్బా ఎవరు అని చెప్పేసి ఇక తలుపు తీసి పడుకుంటాడు మనోజ్. అప్పుడే ఇక బాలు నిమ్మకాయ పట్టుకుని మనోజ్ రూమ్ దగ్గరికి వస్తాడు. పడుకున్నావా మనోజ్? నేను నిన్ను పడుకోనివ్వనురా, పొరులు దండలు పెట్టేస్తాను చూడు. అమ్మా నిమ్మతల్లి, నువ్వెంతో మంది జీవితాలతో ఫుట్బాల్ ఆడుకున్నావు కదా, మా మనోజ్ గారి జీవితంతో కూడా అలాగే ఆడుకోవాలి. ఓం నిమ్మాయ నమః అని ఇక నిమ్మకాయని మనోజ్ మీదకి విసురుతాడు బాలు. ఇక నిద్రమత్తు లేచి అలా చూసుకుంటాడు. ఇక నిమ్మకాయని చూసి అమ్మో ప్రేమై ఉంటుందిలే అని చెప్పేసి మళ్ళీ పడుకుంటాడు. ఇక నిమ్మకాయ కదలడం స్టార్ట్ అవుతుంది. అయ్యో బాబు ఇదేంటి అని చెప్పేసి ఇంక అలా చూసి అల్లిపోతాడు మనోజ్. నేరుగా నా బెడ్రూమ్లోకి వచ్చేసావా తల్లి? అమ్మో నన్ను ఏం చేయకమ్మా, నీ కాలు మొక్కుతానమ్మా అని మనోజ్ ఇంకా నిమ్మకాయనే ఫాలో అవుతూ బయటికి వెళ్తాడు. ఎక్కడున్నావు తల్లి? ఎక్కడా అని చెప్పేసి ఇక గాల్లో ఉంటుంది నిమ్మకాయ. అమ్మో అని చెప్పేసి పరిగెత్తుకుంటూ ఇంక రూమ్లోకి వెళ్తాడు. తలుపేసుకుంటాడు మనోజ్. ఇంకా కర్రతో నిమ్మకాయని పైకి లాగేస్తాడు బాలు. ఇక ప్రభావతి మనుషులు తాగడానికని బయటికి వస్తుంది. అమ్మో ఈ నిమ్మకాయ దెబ్బకి నా గుండెకాయ జారిపోయేలా ఉంది, అర్జెంటుగా అమ్మకి ఫోన్ చేయాలి అని ఇక ఫోన్ తీసుకుంటాడు. ఇంకా ప్రభావతికి ఫోన్ చేస్తాడు మనోజ్. ఇక ప్రభావతికి ఫోన్ కాల్ వస్తుంది. ఈ టైంలో వీడు ఫోన్ చేస్తున్నాడేంటి?
ఏరా ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు? నువ్వేమన్నా కస్టమర్ కేర్ ఏంటా అమ్మా? ఈ టైంలోంచి ఏటీఎంలో ఫోన్ చేయాలనుకోవడానికి నిద్రపోతున్నావా ఏంటి? లేదురా, డ్యాన్స్ చేస్తున్నాను, వచ్చి చూస్తావా? అబ్బా చెప్పమ్మా, ఈ బాలుగాడి వల్ల నిద్ర కరువై నీచస్తుంటే నిద్రపోతున్నావా అని ఎలా అడుగుతున్నావురా? ఎలా అడుగుతున్నావు నువ్వు? నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని అర్థమైందమ్మా. నేను ఏ స్టేషన్లోనూ లేను, హాల్లో ఉన్నాను. ఇక్కడ మాత్రం రోహిణి హాయిగా నిద్రపోతుందమ్మా. పోన్లే పాపం, తనైనా తప్పించుకుంది. వస్తున్నానుండు ఒకసారి. రారా, తోడు దొంగల్లా కలిసి కూర్చుని ఏడ్చుకుందామని ప్రభావతి అంటుంటే వస్తున్నానమ్మా అని ఫోన్ కట్ చేస్తాడు ఇక మనోజ్. ఇద్దరు హాల్లోకి వెళ్తారు. ఏమైంది మనోజ్? అయిపోయింది, నా పాపం పండిందమ్మా. దేవుడు చూస్తున్నాడంటే ఏమో అనుకున్నాను, ఆ దేవుడు నన్నే చూస్తున్నాడు. నాకు శిక్ష వేయడం కోసమే ఆ నిమ్మకాయని పంపించాడమ్మా. ఏంట్రా ఏవేవో మాట్లాడుతున్నావు? ఇప్పుడే మనం కష్టసుఖాలు మాట్లాడుకోవాలి అమ్మా. రేపటి నుంచి ఇద్దరం చెరో వీల్ చైర్లో కూర్చుని నువ్వు మెమ్మెమ్మెమ్మె నేను బెబ్బెబ్బెబ్బే అనుకుంటూ ఉండాలి కదమ్మా. ఇంత పిరికివాడు అయిపోయావేంట్రా నువ్వు? దేవుడు ఉన్నాడమ్మా, నా గది తట్టు తలుపు తట్టిపోతున్నాడు. అయ్యయ్యో ఏంటి? అవునమ్మా, నిమ్మకాయ నా మీద పాడేసి గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయేలా చేశాడమ్మా. నా పాపం పండిందమ్మా. మరి నా పుణ్యం పండిందేంట్రా? నా పాపంలో నీకు కూడా షేరుందమ్మా. షేరు లేదు, అర్ధ షేరు లేదు, నన్నెందుకురా కలుపుతున్నావు? ఆ దేవుడు చూస్తూ ఉంటే నిన్నే చూస్తాడు. నువ్వేమో నగలు తాకట్టు పెట్టకుండా అమ్ముకు చచ్చావు. అమ్మా నా చెయ్యి, నా మూతి, నా కాలు అమ్మా. నీ చెయ్యి, నీ మూతి, నీ కాలు బాగుండాలంటే ఏం చేయాలో ఆలోచిద్దామమ్మా. ఏం చేద్దాం? ఆ నిమ్మకాయలు తీసుకెళ్ళి ఎక్కడైనా పాతి పెడదామమ్మా. అమ్మో, నిజాన్ని పాత పెడితే నిమ్మకాయలోంచి మొలకలు వచ్చి మనల్ని పట్టిస్తాయిరా. అయితే ఎక్కడైనా పడేద్దామమ్మా. మరి బాలుగాడు గొడవ చేస్తే? ఎవరి గదిలో వాళ్ళు హాయిగా నిద్రపోతున్నారమ్మా, మనకేం తెలియదని చెప్దాము. వాడు పైన నిద్రపోతున్నాడు, ఇదే మంచి సమయం అమ్మా. సరేరా. అయ్యో సర్లే పద. తీయమ్మా. నీ చేతికి ఏమైనా నొప్పొచ్చిందా? ప్రతిసారి నాతో చేసేస్తావేంట్రా? నాకు కాళ్ళు వైబ్రేషన్ మోడ్లోకి వచ్చాయమ్మా, చలి జ్వరం వచ్చినట్టుగా ఉంది. రే అందుకని ఫ్లోర్ పాడు చేయకు, ఉండు నేనే తీస్తానులే అని ప్రభావతి అంటుంది. ఇక దేవుడి దగ్గర నుంచి నిమ్మకాయ తీస్తుంది ప్రభావతి. అమ్మా ఆ రెండోది కూడా తీయమ్మా, ఒక నిమ్మకాయ తీస్తేనే నాకు భయం వస్తుందిరా, రెండోది ఎందుకు? అమ్మా అప్పుడే మన మీద అనుమానం రాదమ్మా, తీయమ్మా తీయ అని చెప్పేసి మనోజ్ అంటుంటే అయ్యో అని చెప్పేసి ఇంకా ఆ నిమ్మకాయ కూడా తీసేస్తుంది ప్రభావతి. పదమ్మా పద, బయట బయట పడేద్దాం పద అని మనోజ్ అంటుంటే అయ్యో దేవుడా అని ప్రభావతి అనుకుంటుంది. ఇక తలుపు తీసి బయటికి వెళ్ళిపోబోతుంటే రే లైట్లు ఎందుకురా వేసావని ప్రభావతి అంటుంది. నేను ఇదనే కదన్నానమ్మా, లైట్లు వేసింది వాడు కాదు నేను అని చెప్పేసి ఇక సత్యం అంటాడు. వెనకాల తిరిగి ఇద్దరు షాక్ అయిపోతారు. ఆ చేతిలో ఏముంది అని సత్యం అడుగుతుంటే నిజముంది నాన్న, నిమ్మకాయ ఉంది. గుప్పెట్ట మూసినంత మాత్రాన నిజాన్ని దాచలేవు నిమ్మావతి. దొరికిపోయాంరా అని ప్రభావతి అంటుంటే, నగలు మింగింది సరిపోలేదా, నిమ్మకాయలు కూడా గుట్టుకుని మింగేద్దాం అనుకున్నారా? ఇలా రా ప్రభావతి రా అని చెప్పి సత్యం పిలిస్తే ఇంకా ప్రభావతి సత్యం దగ్గరికి వెళ్తుంది. గుప్పెట తెరువు అని చెప్పేసి సత్యం అడుగుతుంటే నిన్నే అని చెప్పి సత్యం అడుగుతుంటే ఇంకా ప్రభావతి గుప్పెట తెరుస్తుంది. చేతిలో రెండు నిమ్మకాయలు చూసి ఇంకా షాక్ అయిపోతాడు సత్యం. మీనా, నేను నిమ్మకాయని ఇంట్లోకి ఎందుకు తెచ్చాను ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైందా? ఈ తల్లి కొడుకులే నగల దొంగలు అని చెప్పేసి బాలు అంటుంటే, రేయ్ నగలేంటి మరి ఆ నిమ్మకాయలు ఏంటి అత్తయ్య? ఇలాంటివి ఇంట్లో ఉంటే దరిద్రమని కామాక్షి చెప్పింది, అందుకే పారేయడానికి తీశాను. అవునవును అంతే, తోడు రమ్మంటే నేను వెళ్తున్నాను మనోజ్ అంటాడు. మీరు పెట్టి నిమ్మకాయన దరిద్రమేనా అత్తయ్య? దానికి కూడా ఎందుకు తీశారు? మంచిది కాదని తీసి భయపడి ఉంటారు అని రోహిణి అంటుంది. అసలు తప్పు చేయని వాళ్ళైతే ఎందుకు భయపడాలి రోహిణి? అసలు మీకు నిజం తెలుసా? ఆ నిమ్మకాయ ఏ స్వామీజీ మందుని చెవ్వలేదు, నేనే రోడ్డు మీద కొన్ని పసుపు కుంకుమ రాసి అబద్ధం చెప్పి అక్కడ పెట్టాను అని బాలు అంటాడు. ఏరా ఆటలు ఆడుతున్నావా? మరి మీరేం ఆడుతున్నారు? ఎలకని పట్టుకోవడానికి బోన్లో ఉల్లిపాయ పెడతారే, అలా నేను నిమ్మకాయ పెట్టాను, రెండెలకలు ఒకేసారి చిక్కాయి. నిజం చెప్పు ప్రభా, ఏంటిదంతా? ఏముందండి, మంత్రి నుంచి నిమ్మకాయ ఇంట్లో ఉండకూడదని చెప్పి తీసి పారేయాలి అనుకున్నాను, వీడు ఏదేదో వాగుతున్నాడు. ఆహా, రేపొద్దున్నే పారేయచ్చుగా, అందరి ముందు పాడేయచ్చుగా, గుడ్డు చప్పుడు కాకుండా అర్ధరాత్రి ఎందుకు పాడేయాలి? ఇలాంటివి ఇంట్లో ప్రశాంతంగా నిద్రలా పడుతుంది. మా అందరికీ ప్రశాంతంగా నిద్ర పట్టింది అత్తయ్య, మీకెందుకు పట్టలేదు? మీ ఇద్దరికే ఎందుకు నిద్ర పట్టలేదు? మీ ఇద్దరే ఎందుకు నిమ్మకాయలు తీశారు అని మీనా అడుగుతుంటే, ఏరా నగలు మింగినోడా, ఏం మాట్లాడవేంట్రా? నిమ్మకాయలు గొంతుకు అడ్డం పడ్డాయా? మనిషికి పుట్టుకు పుట్టలేదేంట్రా? నా భార్య నగలు మింగి చచ్చావేంట్రా? నలభై లక్షలు మింగింది చాలదా? ఆడవాళ్ళ నగలు అమ్ముకునే బతుకు ఒక బతికైనా ఛీ అని బాలు అంటాడు ఇంక మనోజ్ని. బాలు, మాటలు మర్యాదగా రాని, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. వాడికి నోరుందని కదా ఇష్టం వచ్చినట్టు మింగచ్చా పార్లరమ్మా? వాడెప్పుడు నా మీద పడి ఏడుస్తాడు, నాకు నిద్ర వస్తుంది. నాలాంటి బిజినెస్ మ్యాన్కి ఆ బోర్డు నగలే కావాలా? పద రోహిణి అని వెళ్ళిపోతుంటే, రే ఆగు, ఎక్కడికి రా తప్పించుకుని పారిపోతున్నావు? మర్యాదగా నిజం ఒప్పుకో, ఆ నగలు నేను చేశావు? నాకేం తెలీదు, నేను అసలు ఆ నగల జోలికే పోలేదు. మరి ఆ నాలుగు లక్షలు ఎక్కడికి వచ్చాయిరా? చెప్పాను కదా మా పార్క్ ఫ్రెండ్ దగ్గర అప్పు చేశానని. పార్క్ ఫ్రెండే కదా, నేను వాడిని కలిసా, ఒక్క రూపాయి కూడా నువ్వు వాడి దగ్గర అప్పు చేయలేదని చెప్పేశాడు. అబద్ధం చెప్పకరా అని మనోజ్ అంటుంటే నిజం అని బాలు అంటాడు. లేదు వాడే అప్పిచ్చాడు, అయితే ఫోన్ చేసి ఇప్పించాడని చెప్పించు చెప్పించు అని ఫోన్ ఇస్తాడు ఇక బాలు మనోజ్కి. అమ్మో, ఇవ్వని వాడిని ఇచ్చానంటే వాడిని నగానే ఇచ్చానని చెప్పానంటే ఇంకేంటి పరిస్థితి?
ఏంటి ఏమైంది చెప్పించరా అని వెనకాలని సత్యం అంటుంటే, నీ ఫ్రెండ్ అంత అప్పు ఇచ్చారని చెప్పారు కదా, అదే మాట మీ ఫ్రెండ్తో చెప్పించండి అని శృతి అంటుంది. ఇప్పుడు మాట్లాడు రోహిణి, నోరుంది కదా అని మా ఆయన్ని ఏదేదో అన్నావు కదా, మీ ఆయనకి నోరుంది కదా, ఎదురుగా ఫోన్ ఉంది కదా, చేసి చెప్పించచ్చు కదా అని మీనా అంటుంది. ఏయ్ ఏంటే వాణ్ణి నువ్వే రెచ్చగొడుతున్నావా? ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు? పోయింది నా నగలు, మీ దగ్గర ఏదో భద్రంగా ఉంటాయి అనుకుంటే వాటిని మాయం చేసి రోల్డ్ గోల్డ్ నగలు పెట్టి పైగా నన్నే అంటున్నారా? ఆ నగలను తీసిచ్చింది మీరు కదా, ఇద్దరిలో ఎవరు మాయం చేశారనుకోవాలి అని మీనా అంటుంటే, ఏమన్నావే అని నిన్ను అని కొట్టబోవడానికి వెళ్తుంటే ఇంకా మీనా అని ప్రభావతి సత్యమైతే ఆపేస్తాడు ప్రభావతిని. ఇంటి కోడల మీద చేయి చేసుకుంటావా? అసలు నువ్వు ఆడదానివేనా? రే ఇలా రారా, వాడే తప్పు చేయలేదంటే ప్రభావతి అంటుంటే, ఏయ్ నోర్ముయ్, నువ్వు మాట్లాడావంటే మర్యాదగా ఉండదని సత్యం అంటాడు ఇక ప్రభావతిని. నీ దగ్గర కూడా వస్తాను, ఓపిక పట్టు. చెప్పరా చెప్పు, ఆ నగలు తీసింది నువ్వేనా? నేను తీయలేదు నాన్న. వాటిని అమ్మేసింది నువ్వేనా? నేను కాదు నాన్న. కాదంటున్నాడు కదా మావయ్య అని రోహిణి అంటుంటే, దొంగ మగుణ్ణి వెనకేసుకుని వచ్చి నువ్వు మధ్యలో మాట్లాడకు పార్లరమ్మ, అడుగుతున్నారు కదా అడగనివ్వు అని ఇంకా బాలు అంటాడు. రే చెప్పరా, రే చెప్తావా చెప్పించినా? ఏంట్రా బెదిరిస్తున్నావా, చెప్పరా అని చేయలేపుతాడు ఇక బాలు మనోజ్ మీద. అవును అవును నేనే నగలు అమ్మేశానని ఒప్పేసుకుంటాడు ఇక మనోజ్. ఇక ఇంట్లో వాళ్ళందరిలో షాకింగ్ ఫేస్ వేసుకుని చూస్తూ ఉండిపోతారు. ఏరా నగలు మింగినోడా, ఇంతవరకు ఎలాగో అమాయకంగా నటించావు, కన్న తల్లి లాంటి వదిన నగలు దొంగతనం చేసి అమ్మేసుకుంటావా? అసలు నువ్వు అసలు మనిషివేనా అని రవి అంటుంటే, దొంగతనం చేశావా, నగలన్నీ అమ్మేశావా? షాప్లో నన్ను మోసం చేశారు నాన్న, డీలర్కి డబ్బులు కట్టాలి, నా దగ్గర రూపాయి కూడా లేదు, అప్పు పుట్టలేదు, అందుకే అమ్మని సాయం చేయమని అడిగితే మీనా నగలు తీసి ఇచ్చింది అని ఇంకా మనోజ్ చెప్పేస్తాడు. తాకట్టు పెట్టాలని వెళ్తే సగం డబ్బే ఇస్తామన్నారు నాన్న, అందుకే అమ్మేశాను నాన్న అని ఇక మనోజ్ అంటాడు. విన్నావా నాన్న, నా భార్య బంగారాన్ని పూజకు జమకు జమ కట్టి ఒక్క మాటతో ఒంటి మీద నుంచి ఒలిచిస్తే ఈ తల్లి కొడుకు వాటిని ఎలా మాయం చేశారో చూసావా నాన్న, ఇప్పుడు నేను వీడిని ఏం చేయాలి నాన్న అని చెప్పేసి బాలు అంటుంటే, ఏయ్ బాలు అని ఇంకా ప్రభావతి అంటుంటే, ఆంటీ మీరు సైలెంట్గా ఉండండి, అసలు మీకు మాట్లాడే రైట్సే లేవు, మాట్లాడకండి అని శృతి అంటుంది. నాకే చాలా ఇరిటేషన్ వస్తుంది, మనోజ్ మీద మా అందరికీ ముందు నుంచి అనుమానంగా ఉంది, అందుకే షాప్ నుంచి ఫోన్ చేస్తున్నట్టు నేనే మనోజ్కి ఫోన్ చేశాను. అప్పుడు బయటపడలేదు, ఇప్పుడు బయటపడిపోయాడు, ఒక్క నిమ్మకాయతో నిజం మొత్తం కక్కేశాడు అని ఇక శృతి అంటుంది. ఇక నెక్స్ట్ వచ్చే ప్రమోత అయితే, నువ్వే పెద్ద మనసు చేసుకుని వదిన నువ్వే క్షమించవచ్చు కదా అన్నయ్య అని చెప్పేసి కామాక్షి అంటుంటే, నేను మీనాని క్షమించమని అడగాలి అని ఇక సత్యం అంటాడు.
ఈ పూలు అమ్ముకునే దాన్ని క్షమించమని అడగాల, మీనా అని క్షమించమని అడుగుతుందా లేదా అని సత్యం అంటుంటే ఇక ఇంత చేసింది బంగారం కోసమే కదా, ఇదిగో తీసుకో అని ఇంకా బంగారపు గాజులు తీసుకుని మీనా మీదకి విసిరేస్తుంది ప్రభావతి. నా భార్య మొహం మీద బంగారం కొడతావా నువ్వు అసలు అని బాలు అంటుంటే రే అని ప్రభావతి అంటుంటే ఏ అని గట్టిగా అరుస్తాడు ఇక బాలు. నోరెత్తకు, కన్న తల్లివని కూడా చూడను అని ఇంకా బాలు అంటాడు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా పక్కన గంట సింబల్ మాత్రం క్లిక్ చేయండి. Bye friends.